ఆ చూస్తూనే ఉండండి అయ్యా, వీడియో మటుకు స్క్రిప్ట్ చేయకండి, నాకు అంటం చేత కాదు. మా వాండర్ బజ్జీలు అయితే వేస్తున్నాడు చూడండి. మీకు కావాలంటే వేడిగా ఇస్తాడు, రావచ్చండి. ఆ వచ్చినా ఏమొచ్చినా మనల్ని ఏం చేయలేదు రావు. శివుడు బిడ్డలం మేమందరం. మా వానరు చూడండి బజ్జీలు ఎట్టేస్తున్నాడు, సరుకు బాగా వేస్తాడు మా వానరు. ఏయ్ బా బా కానీ కానీ వానర్ అదే అంటే స్పీడ్గా వేయలేడు, నిదానంగా వేస్తాడు అనమాట. అలా అయితే మొత్తానికైతే అసలు వ్యాపారం డల్లుగా ఉంది. ఎందుకంటే ఎండాకాలం వచ్చేసింది కదా, నూనె వస్తువులు ఎవరు తినరు అనమాట. అందుకని ఇట్లా ఉంది వ్యవహారం. అయినా జనా జనాల దగ్గర డబ్బులు కూడా లేవు, తినటానికి మొహమాటం పడుతున్నారు. అంటే డబ్బులు ఉంటేనే ఎవరైనా తినేది, లేవుగా. అందువల్ల మా వానర్ అయితే పాపం గిరాకీ లేదని నువ్వు పక్కన పోయి కూర్చోపో, నేను వేస్తా కొద్దిగా సరుకు అన్నాడు. అందుకని పక్కన కూర్చొని వీడియో తీస్తున్నా. ఈ అబ్బాయి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అబ్బాయికి అయితే మటుకు పెళ్లి కాలేదు, కట్నం మటుకు రూపాయి కూడా తీసుకోడు, పిల్ల బాగుంటే చాలంట. చూడండి ఈ అబ్బాయిని, మా వానరు ఈ వయసులోనే వ్యాపారం నేర్చుకున్నాడు. రేపు శివరాత్రికి కూడా రేపు శివరాత్రికి కూడా అదిరిపోయే బంపర్ ఆఫర్ పెడతాడు. చెరుకులు తోటకెళ్ళి చెరుకులు ఒక రెండు వందల కట్టలు మూడు వందల కట్టలు వేస్తాడు. వేసి జనాలకి తక్కువ ధరకు అమ్ముతాడు, హోల్సేల్ అనమాట. మా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఏ షార్ట్ రే టిమ్మా బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా, ఉంటాను. గుడ్ నైట్ అందరికీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.